INQUILABTV prime time news కి స్వాగతం. రైతులకు సరిపడా యూరియా సప్లై చేయాలని, వర్షంతో నష్టపోయిన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా కార్యవర్గం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా చేసి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చిన అనంతరం అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు నంది రామయ్య మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరకు ఎరువుల దుకాణాల ముందు, కోఆపరేటివ్ సొసైటీల ముందు రైతులు బారులు తీరి నిలబడుతున్నారని, ఎన్నో రోజుల నుండి ఎదురు చూసినా యూరియా అందడం లేదని కేంద్రంలో పరిపాలిస్తున్న బీజేపీ పాలకులు యూరియాను సరైన సమయంలో అందించాల్సిన కోటా అందించలేదన్నారు. రాష్ట్రానికి కేటాయించిన కోటా 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాకు గాను కేవలం 5.30 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మాత్రమే ఇవ్వగలిగారని, 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత ఏర్పడిన ఫలితంగా రైతులకు వేసుకున్న పంటలకు సకాలంలో యూరియాను అందించక పంటలు నష్టపోతామని రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, నెలల కొద్దీ ఎదురు చూస్తున్నప్పటికీ అందించకపోవడం అనేది కేంద్ర ప్రభుత్వ వైఫల్యంగా తాము భావిస్తున్నామని, ఇప్పటికైనా యూరియాను అందించి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఈ మధ్య కురిసిన అతివృష్టి వల్ల రాష్ట్రంలో 13 జిల్లాల్లో వేసుకున్న పంట నీటిపాలు కావడం, పొలాల్లో ఇసుక మేటలు వేయడం రైతాంగానికి తీవ్రమైన నష్టం కలిగించినందున రైతులకు నష్టపరిహారంగా 50,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు Gummadi Venkanna, CPIML mass line Prajapantha Karimnagar ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, రైతు సంఘం జిల్లా నాయకుడు తిగుట్ల రామయ్య, బుద్దారపు దేవయ్య, టీయూసీఐ జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, కార్యదర్శి Esampalli Rajender, CPIML mass line Prajapantha జిల్లా నాయకులు ఆదెపు శంకరన్న, పూలూరి భూషణం, కట్టా తేజేశ్వర్, కాల్వల రాయమల్లు, బరుపతి మల్లయ్య, చిలుక శంకర్, నాని, సునీత, ఉల్లవ్వలతో పాటు రైతులు పాల్గొన్నారు.
రైతు సంఘం రాష్ట్ర మహాసభ పిలుపులో భాగంగా ఇవాళ అన్ని జిల్లా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా చేయాలని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇవాళ పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు యూరియా రైతులందరికీ సరిపడా సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారీ వర్షాల వల్ల ఏదైతే పంటలు దెబ్బతిన్నాయో వాళ్ళందరికీ కూడా 50,000 నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడతా ఉన్నది. ఇవాళ యూరియా సప్లై చేయాల్సినటువంటిది ఏదైతే 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉండగా అందులో 5.30 లక్షల మెట్రిక్ టన్నుల సప్లై చేయడం మూలంగా దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాకపోవడం వల్ల ఇవాళ రైతులు ఇవాళ అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ పెద్దపల్లి జిల్లాలో అనేక మండలాల్లో ఉన్నటువంటి రైతాంగం ఇవాళ యూరియా కోసం కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి స్థితిలో ఇవాళ 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను ఇవాళ కేంద్రం ఏదైతే వాటా కేటాయించిందో రాష్ట్రానికి ఖచ్చితంగా ఇవాళ దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవాళ పొట్ట దశలో ఇవాళ పంటలన్నీ కూడా పొట్ట దశలో ఉన్నాయి. ఇవాళ నాటేసుకొని పెట్టుబడి పెట్టి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతుకు ఇవాళ పొట్ట దశలో కనుక యూరియా సకాలంలో అందకపోతే అవి తాలు గింజలుగా మారుతాయి, అవి గింజలుగా మిగిలాయి. కాబట్టి రైతు ఆందోళన పడుతున్నారు. అందుకే ఈ యొక్క వాస్తవ పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఇవాళ రైతులకు సరిపడా యూరియాలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా భారీ వర్షాల కారణంగా నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎంఎస్పీ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని స్వామినాథన్ సిఫార్సులకు అనుగుణంగా అమలు చేయాలనేటువంటిది, గిట్టుబాటు ధరల చట్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం అదే కాకుండా నూతన వ్యవసాయ విధానం పేరుతో కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిన రద్దు చేసిన నల్ల చట్టాలను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఆ ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారత్ అమెరికా పరస్పర వాణిజ్య ఒప్పందంలో భాగంగా రైతాంగం పైన భారం వేసే విధంగా ఉండేటువంటిది ఏదైతే అమెరికా పత్తి దిగుబడి పైన 11% తగ్గించిందో అది పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ట్రంప్ యొక్క ఇవాళ ఆ ఆంక్షలకు తలొగ్గద్దని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బోడు భూములు సాగు చేసుకున్నటువంటి వాళ్ళు జిల్లాలో ఎక్కడే ఉన్నా వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ కనుక అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.
అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున ఇవాళ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ యూరియాకు రైతులు చాలా కొరత ఇబ్బంది ఉందని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ కలెక్టర్ ముందు ధర్నా చేసి ఇలా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ పాలకులు రైతే రాజు, రైతే దేశానికి ఎరువును అని చెప్పినటువంటి ఇలా పాలకులు ఇవాళ రైతులు ఆదుకోవడంలో విఫలం చెందారు. ఇవాళ అనేక పంటలు వేసి ఉన్నాయి. ఆ పంటలు సరైన టైంలో మందులు ఇవ్వకపోతే అవి పంట నష్టం జరుగుతుంది. కాబట్టి ఇలా 12 పంటలు కూడా గిట్టుబాటు ధర లేదు. ఈ యొక్క పంటకు చట్టబద్ధత కల్పించాలి. ఇవాళ రైతులు అనేక మంది ఆత్మహత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే యూరియా అందించాలి. ఇవాళ అంటే పంట నష్టపోయినటువంటి వర్షాలు నష్టపోయిన పంటలకు కూడా అంచనా వేసి ఒక ఎకరాకు 50,000 రూపాయలు చెల్లించాలి. లేనట్లయితే అన్ని రైతుల సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సరిపడా రైతాంగానికి యూరియాను సప్లై చేయడంలో.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.